ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తన నివాసంలోని తాడేపల్లిలో ఆంధ్రప్రదేశ్లోని కొన్ని జిల్లాలకు సంబంధించిన స్థానిక ప్రజాప్రతినిధులతో సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడుతూ, అధికారం అనేది శాశ్వతం కాదు, ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. ప్రస్తుతం ఉన్న కూటమి ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాలు చూస్తుంటే తిరిగి మళ్ళీ మన ప్రభుత్వం వందకు వంద శాతం వస్తుంది, ఎవరు భయపడొద్దు. గతంలో మన ప్రభుత్వం ఉన్నప్పుడు అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో కేవలం ప్రజల కోసమే ఆలోచించాం, కొంతవరకు పార్టీని కార్యకర్తలను విస్మరించాం. నెక్స్ట్ వచ్చే గవర్నమెంట్లో అంటే జగన్ టూ పాయింట్ ఓలో అలాంటి పరిస్థితి ఉండదు, ఖచ్చితంగా ఈసారి కార్యకర్తలకే ప్రాధాన్యత ఉంటుంది అని చెప్పడం జరిగింది. ఇంకా మాట్లాడుతూ, ఒక నెల క్రితం ఆంధ్రప్రదేశ్లో వివిధ స్థానాల్లో స్థానిక సంస్థలకు సంబంధించి ఉప ఎన్నికలు జరిగినప్పుడు మీరందరూ గట్టిగా ధైర్యంగా నిలబడినరు, మీకు అందరికి హ్యాట్సాప్, ఇలానే ముందు ముందుకు పోదాం. రాజకీయం అన్నాక కొన్ని నష్టాలు ఉంటాయి, కష్టాలు ఉంటాయి. కష్టాలు ఉన్నప్పుడు మనం బెదిరిపోవడం కాదు, కష్టాలు వచ్చినప్పుడే నిలబడినప్పుడే మన యొక్క నాయకత్వ పటిమ అనేది సమాజానికి తెలుస్తుంది అని వాళ్ళకి హితబోధన చేయడం జరిగింది. ఇంకా మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి గారు, నేను ముందే చెప్పా, రెండు వేల ఇరవై నాలుగులో ఎలక్షన్స్ ఓడిపోయిన తర్వాత జరుగుతున్న పరిణామాలు అంటే కూటమి ప్రభుత్వానికి సంబంధించినటువంటి వ్యక్తులు ఓడిపోయినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద దాడులు, హింసలు, హత్యలు, ప్రభుత్వ ఆస్తులపై దాడులు, కేసులు ఇవన్నీ చూసినప్పుడు మంచిది కాదు. మీరు విషబీజాలు నాటుతున్నారు, ఈ విషబీజాలు పెరిగి పెద్దవై వాటి యొక్క ఫలాలు అనేటివి చాలా చేదుగా ఉంటాయి, అంటే సమాజానికి మంచిది కాదని నేను ముందే చెప్పినా కానీ వీళ్ళు వినట్లేదు. అంతకంతకు రోజు రోజుకు అక్రమ కేసులు బనాయిస్తూ ఒక రకంగా చెప్పాలంటే రాజకీయం అంటే కంపరం పుట్టే విధంగా ప్రవర్తిస్తుండ్రు. అయినా ఎవరు భయపడొద్దు, ఈసారి ఖచ్చితంగా వాళ్ళు చేసిన దానికి రెండు రెట్లు మనం కూడా ఒక రకంగా చెప్పాలంటే ప్రతీకారం తప్పదు అనే విధంగా మాట్లాడడం జరిగింది. వాస్తవమే, ఎందుకంటే రాజకీయాల్లో ఓడిపోవడం గెలవడం సహజం. కానీ ఓడిపోయినటువంటి ఒక పార్టీని గెలిచిన ఒక పార్టీ ఈ ప్రపంచ రాజకీయ చరిత్రలో ఇంత హింస, ఇంత దాడులు, ఇన్ని కేసులు ఎక్కడన్నా చూసినామా? అటువైపు కేవలం జగన్మోహన్ రెడ్డి అనేటువంటి ఒక వ్యక్తి మాత్రం కాబట్టే నిలబడగలిగిండు. ఏరే వాళ్ళైతే నిలబడే అవకాశం ఉందే? కేవలం పదకొండు సీట్లకు పరిమితమైన తన నమ్ముకున్న వాళ్ళ కోసం తను ఏదైతే నమ్మిండో ఆ సిద్ధాంతాన్ని ముందుకు తీసుకుపోవాలని గట్టిగా నిలబడడం వల్లే ఈరోజు కూటమి ఇంత అఖండ మెజార్టీతో గెలిచినప్పటికీ ఎక్కడే కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు, నాయకులు కూడా బెదరక అదరక ధైర్యంగా నిలబడింది. సరే, ఒకరిద్దరు ఏదైనా వాళ్ళకు ఉన్నటువంటి వ్యక్తిగత ఇబ్బందులు, వాళ్ళకు ఉన్నటువంటి వ్యాపార రీత్యలో, లేదా వాళ్ళకు ఉన్నటువంటి చిన్న చిన్న ఇబ్బందుల వల్ల పార్టీలు మారి ఉండొచ్చు, లేదా కొందరు సైలెంట్గా ఉండి ఉండొచ్చు. కానీ వందలో దాదాపు తొంభై ఎనిమిది శాతం అందరూ యాక్టివ్గా ఉన్నారు, ఎవరు కూడా భయపడడం లేదు. కారణం జగన్మోహన్ రెడ్డి మీద ఉన్నటువంటి నమ్మకం.
సరే, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు మాటి మాటికి next Jagan two point zero వేరుగా ఉంటుంది అంటే దానికి కౌంటర్గా తెలుగుదేశం పార్టీ ఇప్పుడే ఒక విష ప్రచారం మొదలుపెట్టింది. చూశారా తమ్ముళ్ళు, చూశారా ప్రజల్లారా, ఈసారి జగన్మోహన్ రెడ్డికి అధికారం ఇచ్చే ప్రతీకారం తప్పక పాలన ఉండదంట అని విష ప్రచారం చేస్తుంది. ఇప్పుడు మీరు చేసేది ఏంది నాయన? మీరు చేసేది ఏందంట? ఎలక్షన్స్ ముందు మీరు ఇచ్చిన హామీలు, ప్రస్తుతం మీరు చేస్తున్న చేష్టలు, మీరు చేస్తున్న పనులకు ఎక్కడైనా సంబంధం ఉందా? చెప్పినవి చేయకుండా ఏదో పీ ఫోర్ అంట, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ అంట, ఇంకా ఏదో రకరకాలు మాట్లాడుతుండ్రు. సరే, ప్రస్తుతం దేశంలో యుద్ధ పరిస్థితులు ఉన్నాయి కాబట్టి కొన్ని మనం మాట్లాడకూడదు, ఇక్కడ కోట్ చేయకూడదు. కానీ దాన్ని కూడా వాళ్ళదేదో రాజకీయ ప్రయోజనాలకు వాడుకోవాలనేటువంటి ప్రయత్నం వాళ్ళకి సంబంధించిన మీడియా చేస్తుంది. సరే, దాని గురించి ఇక్కడ మాట్లాడడం భావ్యం కూడా కాదు. మనం కూడా అలా మాట్లాడితే వాళ్ళకి మనకు తేడా ఏముంటుంది? కేవలం విధానపరమైనటువంటి అంశాలపై ప్రస్తుతం ఉన్నటువంటి పాలక మండలిని, పాలక పక్షాన్ని ప్రశ్నించడమే మన బాధ్యతకు ముందుకు పోతున్నాం కాబట్టి కొన్ని విషయాలకు మనం పరిమితం కావాల్సి ఉంటుంది. సరే, ఏదేమైనా జగన్మోహన్ రెడ్డి గారు ముందే చెప్పినట్టు ఒక సమాజంలో కొన్ని ప్రారంభమైన తర్వాత వాటిని ఎక్కడ ముగించాలని అర్థం కాదు. ఈరోజు వాళ్ళ అధికారం ఉంది కదా అని ఇచ్చలవిడిగా దాడులు చేస్తే, రేపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి వాళ్ళందరినీ వదిలేస్తే జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ వాళ్ళందరూ ఎంత ఇబ్బంది పడతారు. మన ప్రభుత్వం వచ్చి కూడా మన మీద దాడులు జరిగి మనం నష్టపోయితే, మన ప్రభుత్వం వచ్చినా కూడా మనం నిస్తేజంగా ఉంటే ఎందుకు ఈ రాజకీయాలు అనేటువంటి ఆలోచన చాలామందిలో ఉంటుంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ముందే చెప్పారు, ఇలాంటి విషబీజాలు నాటొద్దని. మీరు నాటినరు, నీళ్లు పోస్తున్నారు, మొక్కలు పెరుగుతున్నాయి, శాఖోపశాఖలుగా పోతుండాయి. రేపు ఫలాలు వచ్చేదానికి ఆ ఫలాలు తీయగా కాకుండా చేదుగా ఉంటాయి. అవి తినడానికి ఎవరు మిగులుతారు? కాబట్టి దయచేసి రాజకీయాలు ఉన్నప్పుడు సమన్వయం పాటించండి. నిన్న కూడా చూసినాం, పేర్ని నానిగారి సతీమణి గారిని ఆ ఎవరన్నా మాటలు అంటారా? ఒక మహిళను అలా ఎవరన్నా మాట్లాడతారా? రాజకీయం ఉంటే చేసుకోండి, మీ చేత అయితే సమాజాన్ని ఉద్ధరించండి, ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చండి, ప్రజల దగ్గర మెప్పు పొందండి. నెక్స్ట్ అవకాశం ఉంటే వచ్చే ఎన్నికల్లో మీ చేతనైతే జగన్మోహన్ రెడ్డిని పులివెందుల్లో కూడా ఎమ్మెల్యే ఓడించడం ప్రయత్నం చేయండి. ఎవరికి అభ్యంతరం లేదు, ప్రజలకి ఆ విధమైనటువంటి తీర్పు కావాలనుకుంటే. అలా కాకుండా మీరు చేసింది మోసం. ఆ మోసాన్ని కప్పిపుచ్చుకోవడం కోసం రకరకాల కేసులు పెడుతూ ఎవరైనా ప్రశ్నిస్తే ప్రశ్నించే వాళ్ళపైన ఇలా మాట్లాడడమే కాకుండా మహిళలను ఇంత నీచంగా మాట్లాడతారా? ఏమైందండి చంద్రబాబు నాయుడు గారు? మీరు అప్పుడప్పుడు సూక్తులు చెప్తుంటారు కదా, నాకు అందరూ ఒకటే, మహిళ అంటే వాళ్ళ ఇంట్లో అయినా మహిళే, మా ఇంట్లో అయినా మహిళే అని. ఇప్పుడు ఏం చెప్తారు ఆమెకు? ఆమెకు ఏ విధమైనటువంటి సమాజంలో గౌరవాన్ని పెంపొందించే విధంగా మీ చర్యలు తీసుకుంటారు?
అవి మాత్రం మాట్లాడరు. ఈ మధ్యకాలంలో ఘటన చూసినాం. వాడు చేబోలు కిరణ్ అనేటువంటి వాడు మేడం భారతి గారి మీద కొన్ని వ్యాఖ్యలు చేస్తే వాళ్ళు ఏదో సమాజంలో ప్రజల ముందు మెప్పు పొందాలని కొన్ని చర్యలు తీసుకున్నారు, కాదనట్లేదు. కానీ మళ్ళీ ఏం జరిగింది? వాడిని రహస్యంగా పిలిపించుకొని వానికి చెప్పాల్సింది చెప్పి మళ్ళీ సైలెంట్ అయిపోతారా? ఇది పద్ధతి కాదు కదా. తప్పు చేసిన వారు మీరు అంటున్నారు కదా, ఏ పార్టీ అయినా మనవాడైనా వాడైనా పక్కోడైనా ఒకటే ధర్మం అని. ఏమైతుంది ఈ ధర్మం? ఆపండి. ఆపకపోతే అంతమనేది ఉండదు. ఏదో సామెత ఉంది చూడండి, రాయలసీమలో ఒక సామెత ఉంటుంది, ఎవడు దేనికైతే ఒక ఆటను స్టార్ట్ చేస్తాడో అదే ఆటలో వాడు పోతాడంట. అంటే ఒక రకంగా చెప్పాలంటే ఆకాశానికి వెళ్ళిపోతాడంట. ఏదో ఆ సామెతనంగా కరెక్ట్ చెప్పడం చేతకావడం లేదు. కాబట్టి దయచేసి రాజకీయాన్ని రాజకీయంగా చేయండి. అలా కాకుండా అధికారం ఉంది కదా అని ఎవరెవరినో మీరు గొప్ప హీరోలు చూపించాలని, ఒక రకంగా చెప్పాలంటే రాజకీయం అంటే తెలియనటువంటి వ్యక్తులు, రాజకీయాలు ఓడినప్పుడు గట్టిగా నిలబడలేని శక్తి సామర్థ్యం లేనటువంటి వ్యక్తులు అధికారం వచ్చినప్పుడు విరవేగుతుంటే అధికారం కోల్పోయిన తర్వాత చాలా బాధలు పడాల్సింది వస్తుంది. కానీ ఇక్కడ ఏంటంటే ఇంకోటి కూడా చాలామంది అంటుంటారు, సర్లేండి అవన్నీ ఎందుకులేండి చెప్పడం. ఏదేమైనా జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ కోసం ప్రాధాన్యత ఇస్తుంటే ఒక పక్క సమర్థించవచ్చు, కానీ వాస్తవంగా రాజకీయాల్లో ఇలాంటి వాటిని సమర్థించడం అంత మంచిది కాదేమో అనేది నా యొక్క వ్యక్తిగత అభిప్రాయం. ఎందుకంటే రాజకీయం ఉండేది ఎందుకు, రాజకీయ నాయకులు ఎందుకు ఉండేది, పదవులు ఎందుకు ఉండేది? సమాజంలో అట్టడుగు వర్గాలు, పేదలు బాగుపడాలి, వాళ్ళందరూ ఉన్నత స్థితికి తీసుకురావాలి, తద్వారా సమాజం ఉన్నతమైన స్థానానికి, సమ సమాజ స్థాపనకు కావాల్సిందే కదా రాజకీయాలు. ఆ ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి చేసిండు. కానీ సమాజంలో కొందరు వ్యక్తులు ఒక రకంగా చెప్పాలంటే ఈరోజు మనం అంటున్నాగా భారతదేశం పాకిస్తాన్ మధ్య ఉగ్ర మూకలని, ఒక రకంగా చెప్పిన కొన్ని మూకలు జీర్ణించుకోలేక జగన్మోహన్ రెడ్డి గారిని ఒంటరిగా వచ్చి ఏమి చేయలేమని ఇద్దరు ముగ్గురు కలిసి వచ్చి అది కూడా దొంగ దెబ్బ తీసి ఓడించడం జరిగింది. ఓకే రైట్, కొన్నింటిని మనం ఏం చేయలేము. కానీ ఒక జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి రాజకీయాల్లో పేదల కోసం పనిచేయాలి, అట్టడుగు వర్గాలకు పనిచేయాలి, పేదలు కూడా రాజకీయాల్లో సమాన స్థాయి కల్పించాలనే ఉద్దేశంతో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలందరికీ వివిధ స్థాయిలో పదవులు ఇవ్వడమే కాకుండా ఒక ఎన్నికల ప్రచారంలో అంత ధైర్యంగా నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా యొక్క ఇల్లు అనేటువంటి పదం ఉపయోగిస్తే అది కూడా కొందరు జీర్ణించుకోలేకపోయింది, కొందరు అగ్ర కులాలకు సంబంధించినటువంటి వ్యక్తులు.
కానీ పేదల కోసం అంత ప్రయత్నం చేసిన జగన్మోహన్ రెడ్డి, ఏదైతే పేదల కోసం నిత్యం తప్పించినటువంటి జగన్మోహన్ రెడ్డి, పేదల కోసం ఎన్నో సంక్షేమాలు ప్రవేశపెట్టి సమర్థవంతంగా వాటి ముందుకు తీసుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి, ఆ వ్యక్తి నోట నుంచే ఈరోజు మళ్ళీ మేము ప్రతీకారం తీర్చుకోవాల్సిన పరిస్థితి మీరు ఏర్పరచుతున్నారు అంటే కూటమి అనుసరిస్తున్న విధానం కరెక్ట్ కాదనేది మనకు ఇక్కడ అర్థమవుతుంది. దయచేసి అర్థం చేసుకోండి. రాజకీయాలు శాశ్వతం కాదు, వ్యక్తులు శాశ్వతం. ఆ వ్యక్తులు అధికారంలో ఉన్నప్పుడు చేసినటువంటి పనులు శాశ్వతం. అవి మాత్రమే సమాజానికి ఉపయోగపడతాననే విషయాన్ని జాగ్రత్తగా గుర్తుపెట్టుకొని మిగిలిన ఈ నాలుగు సంవత్సరాల కాలమైన ప్రజాహితంగా ప్రజాకులు ప్రజాహితంగా ముందుకు పోండి. అంత తప్పగా వేరేది ఆలోచిస్తే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది నిజమైంది. చూసుకోండి, ఆలోచించుకోండి.